హాయ్ అండి, welcome to my channel. Vinayaka Chavithi సందర్భంగా వినాయకునికి వెజిటేబుల్స్తో khichdi అయితే చేసి ప్రసాదంగా పెట్టేశానండి. సో ఆ khichdi అనేది ఎలా చేశానో ప్రాసెస్ మొత్తం మీకు చూపించేస్తాను. వినాయక చవితే కాదు, ఏదైనా ఫెస్టివల్స్కైనా నార్మల్ డేస్లో అయినా ఈ కిచిడీని మీరు ఈజీగా ఇంట్లోనే చేసేసుకోవచ్చు. సో ప్రాసెస్ చూసేద్దామా. ముందుగా అయితే వెజిటేబుల్స్ తీసుకున్నాను. బంగాళదుంప, క్యారెట్, టమాటా, పచ్చిమిర్చి ఇలా కట్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. అందులోకి తర్వాత ఒక టూ బౌల్స్ వరకు రైస్ తీసుకొని కడిగి పక్కన పెట్టేసుకున్నాను. తర్వాత వన్ కప్ కందిపప్పు తీసుకొని వాటర్ పోసుకొని కుక్కర్ పెట్టేసుకోవాలి. టూ కప్స్ వరకు పెసరపప్పు తీసుకొని నానబెట్టుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టేసుకొని అందులోకి ఒక త్రీ టూ టీ స్పూన్స్ నెయ్యి వేసుకొని తర్వాత అందులో ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ ఎక్కాక జీలకర్ర, ఆవాలు, ముందుగా కట్ చేసి పెట్టుకున్న బంగాళదుంపలు, క్యారెట్ ముక్కలు ఇందులో వేసుకొని వేగించేసుకోవాలి. నేను ఏంటంటే వినాయకునికి ప్రసాదంగా ఎక్కువ క్వాంటిటీలో చేస్తున్నానండి, అందుకనేసి ఇంత పెద్ద కడాయి అయితే పెట్టాను. ఇంత పెద్ద కడాయి పెట్టేశారు ఏంటని అనుకోవద్దు. ఫస్ట్ అయితే బంగాళదుంపలు, క్యారెట్లు వేగించేసుకోవాలి. తర్వాత ఒక పది నిమిషాల తర్వాత వేగించుకున్న తర్వాత ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కల్ని, టమాటాకాయ ముక్కల్ని కూడా వేసేసుకొని వేగించేసుకోవాలి బాగా. వీటిని కూడా ఇలా వేగించేసుకోవాలి ఒక పది నిమిషాల పాటు. వేగించుకున్న తర్వాత ఇందులోకి మిరియాలు అనేది వేసుకోవాలి. మిరియాలు అనేది తప్పకుండా వేసుకోవాలండి, అప్పుడే స్పైసీగా టేస్ట్ అనేది కిచిడికి బాగా వస్తుంది. మీరు ఈ మిరియాలు ఇష్టపడకపోతే కొంచెం తక్కువ క్వాంటిటీలో అయితే వేసుకోండి. ఇలా బాగా వేగించేసుకోవాలి. ఇలా వేగించుకున్న తర్వాత ఇందులోకి కరివేపాకు వేసుకోవాలి. తర్వాత ఫ్రెష్గా చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఒక రెండు టీ స్పూన్ల వరకు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత కొంచెం పెనం అడుగంటకుండా మొత్తం కలిపేసుకోవాలి. కలుపుకున్న తర్వాత ముందుగా నానబెట్టి పెట్టుకున్న రైస్ని ఇందులో వేసేసుకోవాలి. రైస్ వేసుకున్న తర్వాత పెసరపప్పును కూడా వేసేసుకోవాలి. ఇందులో వేసేసుకుని ఒకసారి మొత్తం కలుపుకోవాలి. కలుపుకొని మనం ఎంత రైస్ అయితే తీసుకున్నామో అంతకి డబల్ వాటర్ అయితే వేసుకోవాలి. నేను ఒక పెద్ద బౌల్ వాటర్ రైస్ తీసుకున్నాను కదా, అందుకు రెండు బౌల్ వాటర్ అనేది యాడ్ చేసుకున్నాను. ఇలా యాడ్ చేసేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం గరిటెతో అయితే తిప్పేసుకుని ఇందులోకి సరిపడా సాల్ట్ని అయితే వేసేసుకోవాలి. సాల్ట్ కూడా వేసేసుకున్న తర్వాత ఒక పది నిమిషాల పాటు దీన్ని మరగనిచ్చి ముందుగా ఉడకబెట్టి పెట్టుకున్న కందిపప్పును కూడా ఇందులో వేసేసుకోవాలి. ఈ కందిపప్పు జ్యూస్ని కూడా ఇందులో వేసేసుకున్న తర్వాత పదిహేను నుంచి ఇరవై నిమిషాల వరకు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దీన్ని ఉడకనివ్వాలి.
చూసారు కదా, ఈ విధంగా ఉడికిపోతుంది. లాస్ట్లో కొంచెం కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే khichdi రెడీ అయిపోతుందండి. కొత్తిమీర వేసాను, కాకపోతే ఆ వీడియో నాకు మిస్ అయ్యింది. సో చాలా ఈజీగా కిచిడీని మనం తయారు చేసేసుకోవచ్చు. ఫెస్టివల్స్కే కాదు, మనకి ఎవరైనా రిలేటివ్స్ వచ్చినప్పుడు లేదా పిల్లలకి లంచ్ బాక్స్ పెట్టేటప్పుడు, హస్బెండ్స్కి ఆఫీస్కి లంచ్ బాక్స్ పెట్టినప్పుడు, టైం లేనప్పుడు ఇలా పది నుంచి పదిహేను నిమిషాల్లో వెజిటేబుల్స్తోనే, ఇంట్లో ఉన్న వెజిటేబుల్స్తోనే ఇలా కిచిడీని తయారు చేసుకొని పెట్టేసుకుంటే చాలా బాగుంటుందండి. చాలా ఇష్టంగా కూడా తింటారు. నా రెసిపీ మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్లో తెలియచేయండి. అంతేకాదండి, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.